హాయ్ ఫ్రెండ్స్, చూడండి సాయి పల్లవి గారి శారీ చూడండి ఎంత బాగా కట్టుకుంది. అచ్చమైన పుత్తడి బొమ్మలాగుంది కదా. శారీలో తనకి ఎంత అందాన్ని ఇచ్చిందో. కానీ ఎక్కడ ఈ అమ్మ చూడండి, ఎక్స్పోజింగ్ చేసి చూపిస్తా ఉంది. ఇలా ఎక్స్పోజింగ్ చేస్తే మనుషులు పైన పడతారు, మీ ప్రాణాలు అడ కోల్పోతారు. నిజం. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికైనా వస్తే వీళ్ళు వెంట పడేది ఒక ఆడవాళ్ళు ఎవరు వెంట పడరు, మగవాళ్ళంతా వీళ్ళు వెంటే పడతారు. సాయి పల్లవి వెనకాల అంత ఎవరు పడి పడి పరిగెత్తరు. ఎందుకంటే ఆమె సంస్కారంగా వస్తుంది, ఏమో ఆమె పైన పడితే ఏమవుతుందో అని ఒక భయం అడ ఉంటుంది జనాల్లో. కానీ ఈమె పైన పడితే ఏ ఈ సాకుతో అన్నీ తాకే వచ్చులే అని దీంతో పడతారు. కాబట్టి శివాజీ గారు చెప్పింది 100% మంచి మాట. బయట వచ్చినప్పుడు మంచిగా మంచి బట్టలు వేసుకోండమ్మా, మన వెనకాల మాట్లాడే అవకాశం ఎవరికి ఇయ్యద్దండి అమ్మా అన్నాడు. తప్పు అయితే నాకైతే 1% లేదు. శివాజీ గారు మాట్లాడింది 100% కరెక్ట్ అయిన పాయింట్. సాయి పల్లవి ఎక్కడికి వచ్చినా ఎన్ని సినిమాలు చేసింది, ఎంత మంచి హీరోని, ఎంత బాగా శారీ కట్టుకొని ఎంత బాగా వస్తుంది. కానీ ఆమె ఎన్ని సినిమాలు హిట్ కొట్టుకునిందో మనకి తెలుసు. మంచి ఇది అమ్మాయి. ఆ అమ్మాయి ఏడా హీరోని కదా, వేసుకోవాలనుకుంటే బొట్టు పెట్టి బట్టలు వేసుకొని రావచ్చు కదా. ఏం మనం ప్రమోషన్లకి దాన్ని పిలిస్తే. కానీ తన సంస్కారం, తన తల్లిదండ్రులు పెంచిన సంస్కారం అదే అమ్మాయిలో మనకు అవపడుతుంది. అంటారు చూడు, తల్లిదండ్రులు పెంచే సంస్కారం, ఆ పెంపకం పిల్లల్లో అవపడుతుందంట. కానీ ఈ అమ్మని ఎలా పెంచారో మనకు తెలియదు. మీకు తెలుసా ఫ్రెండ్స్? నాకైతే తెలియదు. సాయి పల్లవి కట్టుకున్నది 100% పర్ఫెక్ట్గా ఉంది. కానీ దీంట్లో వంకరగా ఒరగరగా కట్టుకుండేది ఎవరో మీరే కనిపెట్టి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్, చిన్న మెసేజ్. నేను అనేది కరెక్టా కాదనేది మీరు ఇచ్చే మెసేజ్ నేను తెలుసుకుంటా. Okay friends.